ఓం శాంతి. 2-1-2026. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు పరస్పరం చాలా చాలా ఆత్మిక స్నేహంతో ఉండాలి. ఎప్పుడు కూడా విభేదాలలోకి రాకూడదు. ప్రశ్న: ప్రతి ఒక్క బ్రాహ్మణ బిడ్డ తమ హృదయాన్ని ఏ విషయం ప్రశ్నించుకోవాలి? అంటే తన హృదయంలో ఏ విషయాన్ని గురించి ప్రశ్నించుకోవాలి అని అడుగుతూ ఉన్నారు బాబా. జవాబు: మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. నేను ఈశ్వరుడి హృదయంలో ఉన్నానా? 1. 2, నాలో దైవీ గుణాల ధారణ ఎంతవరకు ఉంది? 3, బ్రాహ్మణుడనైన నేను ఈశ్వరీయ సర్వీస్లో ఇబ్బందులేమైనా కలిగిస్తున్నానా? 4, సదా క్షీరఖండం వలె మధురంగా ఉంటూ ఉన్నానా? పరస్పరంలో ఏకాభిప్రాయం ఉందా? 5, నేను సదా శ్రీమతాన్ని పాటిస్తున్నానా? ఈ విధంగా బ్రాహ్మణులైన ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాలి అంటున్నారు బాబా. పాట: భోలానాథుడి కంటే అతీతమైన వారు ఎవ్వరూ లేరు. ఓం శాంతి. పిల్లలైన మీరు ఈశ్వరీయ సంప్రదాయస్తులు. ఇంతకుముందు అసురీ సంప్రదాయస్తులుగా ఉండేవారు. అసురీ సంప్రదాయస్తులకు భోలానాథుడు అని ఎవరిని అంటారో తెలియదు. శివుడు శంకరుడు వేరు వేరు అని కూడా తెలియదు. ఆ శంకరుడు దేవత, శివుడు తండ్రి. వారికి ఏమీ తెలియదు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంప్రదాయస్తులు అనగా ఈశ్వరీయ ఫ్యామిలీకి చెందినవారు. వారు రావణుడి అసురీ ఫ్యామిలీకి చెందినవారు. ఎంత తేడా ఉంది! ఇప్పుడు మీరు ఈశ్వరీయ ఫ్యామిలీలో ఈశ్వరుడి ద్వారా ఒకరి పట్ల ఒకరు ఆత్మిక ప్రేమతో ఎలా ఉండాలో నేర్చుకుంటూ ఉన్నారు. బ్రాహ్మణ కులంలో పరస్పరంలో ఈ ఆత్మిక ప్రేమను ఇక్కడి నుండి నింపుకోవాలి. ఎందుకంటే ఇదే సంస్కారమే ఉంటుంది కదా అక్కడ కూడా. ఇక్కడ నేర్చుకున్నదే అక్కడ ఉంటుంది. ఇప్పుడు జాబ్ చేస్తారు అంటే ఏ జాబ్ చెయ్యాలో దానికంటే ముందే అది అంతా నేర్చుకొని ఉండాలి. ఇక్కడ దైవీ గుణాలన్నీ అలవర్చుకొని ఉంటే, అసురీ గుణాలు అస్సలు లేకుండా ఉన్నప్పుడే ఆ దైవీ రాజ్యంలోకి వెళ్ళడానికి వీలవుతుంది. బ్రాహ్మణ కులంలో పరస్పరంలో ఈ ఆత్మిక ప్రేమను ఇక్కడి నుండే నింపుకోవాలి. పూర్తి ప్రేమ లేకపోతే పూర్తి పదవి కూడా పొందలేరు. అక్కడ ఉండేది ఒకే ధర్మం, ఒకే రాజ్యం, పరస్పరం ఎలాంటి కొట్లాట్లు జరగవు. ఇక్కడైతే రాజ్యమే లేదు. బ్రాహ్మణులలో కూడా దేహ అభిమానం ఉన్న కారణంగా విభేదాలలోకి వస్తారు. అలా విభేదాలలోకి వచ్చేవారు శిక్షలు అనుభవించిన తర్వాత పాస్ అవుతారు. తర్వాత అక్కడ ఒకే ధర్మంలో ఉంటారు కనుక అక్కడ శాంతి ఉంటుంది.
ఇప్పుడు ఆ వైపున అసురీ సంప్రదాయము లేక అసురీ ఫ్యామిలీ రకానికి చెందినవారు, ఇక్కడ ఈశ్వరీయ ఫ్యామిలీ టైపుకు చెందిన వారు ఉన్నారు. భవిష్యత్తు కొరకు దైవీ గుణాలు ధారణ చేస్తున్నారు. తండ్రి సర్వగుణ సంపన్నంగా చేస్తారు. అందరూ సర్వగుణ సంపన్నంగా తయారు కారు. ఎవరు శ్రీమతమును అనుసరిస్తారో, బాబా చెప్పినట్టు నడుచుకుంటారో వారే విజయమాలలో మణిగా అవుతారు. అవ్వని వారు ప్రజలలో వస్తారు. అక్కడ దైవీ గవర్నమెంట్ ఉంటుంది. 100% ప్యూరిటీ, పీస్, ప్రాస్పరిటీ ఉంటుంది. ఈ బ్రాహ్మణ కులంలో ఇప్పుడే దైవీ గుణాలు ధారణ చేయాలి. కొందరు దైవీ గుణాలు మంచిగా ధారణ చేస్తారు, ఇతరులతో చేయిస్తారు. ఈశ్వరీయ కులంలో కూడా పరస్పర ఆత్మిక ప్రేమ అనేది దేహి అభిమానిగా ఉన్నప్పుడే ఉంటుంది. అందువలన పురుషార్థం చేస్తూ ఉంటారు. చివరిలో కూడా అందరి అవస్థ ఏకరసంగా ఒకే మాదిరిగా ఉండదు. తర్వాత శిక్షలు అనుభవించి పదవి భ్రష్టులవుతారు, తక్కువ పదవిని పొందుతారు. ఉప్పు నీరుగా తయారైన కారణంగా అక్కడక్కడ ఈశ్వరీయ సర్వీస్లో కూడా విఘ్నాలు వేస్తూ ఉంటారు. దాని పర్యవసానంగా వారు అంత ఉన్నత పదవిని పొందలేరు. ఒకవైపున క్షీరఖండంగా అయ్యే పురుషార్థం చేస్తారు, మరోవైపు మాయ ఉప్పు నీరుగా తయారు చేస్తుంది. ఈ కారణంగా సర్వీసుకు బదులు డిస్సర్వీస్ చేస్తారు. తండ్రి కూర్చొని మీరు ఈశ్వరీయ ఫ్యామిలీ అని అర్థం చేయిస్తున్నారు. ఈశ్వరుడితో పాటు ఉంటున్నారు కూడా. కొందరు జతలో ఉంటారు, కొందరు వేరు వేరు గ్రామాలలో ఉంటారు, కానీ కలిసి ఉన్నారు కదా. తండ్రి కూడా భారతదేశంలో వస్తారు. రచయిత రచనల ఆది మధ్య అంత్యాలను ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, ఇది ఎలాంటి సమయమో ప్రపంచానికి తెలియదు. పూర్తిగా గాఢాంధకారంలో ఉన్నారు. పిల్లలైన మీరు రచయిత అయిన తండ్రిని తెలుసుకున్నారు. ఇప్పుడు తండ్రి వచ్చి మొత్తం సమాచారం వినిపిస్తూ ఉన్నారు. హే శాలిగ్రామ పిల్లలారా, నన్ను స్మృతి చెయ్యండి. ఇది శివబాబా తమ పిల్లలకు చెప్తారు. మీరు పావనంగా అవ్వాలి అనుకున్నారు కదా, పిలుస్తూ వచ్చారు. ఇప్పుడు నేను వచ్చాను భారతదేశాన్ని మళ్ళీ శివాలయంగా చేసేందుకే శివబాబా వస్తారు. రావణుడు వేశ్యాలయంగా చేశాడు. మేము పతితులము వికారులము అని స్వయమే పాడతారు. భారతదేశం సత్యుగంలో సంపూర్ణ నిర్వికారిగా ఉండేది. నిర్వికారి దేవతలను వికారి మనుషులు పూజిస్తారు. తర్వాత నిర్వికారులే వికారులుగా అవుతారు. ఇది ఎవ్వరికీ తెలియదు.
పూజ్యులు నిర్వికారిగా ఉండేవారు. తర్వాత పూజారులు వికారిగా తయారయ్యారు. అప్పుడు హే పతిత పావన రండి, వచ్చి నిర్వికారిగా చెయ్యండి అని పిలుస్తారు. తండ్రి చెప్తున్నారు, ఇది మీ అంతిమ జన్మ, మీరు పవిత్రంగా తయారవ్వండి. ఒక్క నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు తొలగిపోతాయి. మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధాన దేవతలుగా అవుతారు. తర్వాత చంద్రవంశీ క్షత్రియ ఫ్యామిలీ టైప్లోకి వస్తారు. ఈ సమయము ఈశ్వరీయ ఫ్యామిలీ టైప్, తర్వాత దైవీ ఫ్యామిలీలో 21 జన్మలు ఉంటారు. ఈ ఈశ్వరీయ ఫ్యామిలీలో మీరు అంతిమ జన్మను గడుపుతారు. ఇందులో పురుషార్థం చేసి బాగా ప్రయత్నం చేసి సర్వగుణ సంపన్నంగా తయారు కావాలి. మీరు ఒకప్పుడు పూజ్యులుగా ఉండేవారు, ఖచ్చితంగా రాజ్యపాలన చేస్తూ ఉండేవారు. ద్వాపరయుగం నుండి పూజారులుగా అయ్యారు. ఇది అర్థం చేయించాల్సి వచ్చింది కదా. భగవంతుడు తండ్రి, మనము వారి పిల్లలము కనుక ఫ్యామిలీ అయింది. మీరే తల్లి తండ్రి, మేము మీ పిల్లలమంటూ పాడతారు కూడా. మరి ఫ్యామిలీనే కదా. ఇప్పుడు తండ్రి నుండి అత్యధిక సుఖం లభిస్తుంది. తండ్రి చెప్తున్నారు, నిస్సందేహంగా మీరు మా ఫ్యామిలీకి చెందిన వారు. కానీ డ్రామా ప్లాన్ అనుసారం రావణ రాజ్యంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు దుఃఖంలోకి వస్తారు. అప్పుడు పిలుస్తారు. ఈ సమయంలో మీరు యాక్యురేట్ ఫ్యామిలీ. తర్వాత మీకు 21 జన్మలకు వారసత్వం ఇస్తాను. ఈ వారసత్వం తర్వాత దైవీ ఫ్యామిలీలో 21 జన్మలు స్థిరంగా ఉంటుంది. దైవీ ఫ్యామిలీ సత్యత్రేతాయుగాల వరకు నడుస్తుంది. తర్వాత రావణ రాజ్యం ఉండడం వలన మేము దైవీ ఫ్యామిలీ వారము అనేది మర్చిపోతారు. వామ మార్గంలోకి వికారాలలోకి వెళ్ళడం వలన అసురీ ఫ్యామిలీ వారిగా అయిపోతారు. 63 జన్మలు మెట్లు దిగుతూ వచ్చారు. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఎవరికైనా అర్థం చేయించగలరు. వాస్తవానికి మీరు దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. సత్యుగానికి ముందు ఉండేది కలియుగం. సంగమ యుగంలో మిమ్మలను మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. మధ్యలో ఉన్నది సంగమం. మిమ్మలను బ్రాహ్మణ ధర్మం నుండి తర్వాత దైవీ ధర్మంలోకి తీసుకువస్తారు. లక్ష్మీనారాయణుడు రాజ్యం ఎలా పొందారో అర్థం చేయించబడుతుంది. దీనికంటే ముందు అసురీ రాజ్యం ఉండేది. తర్వాత దైవీ రాజ్యంగా ఎప్పుడు ఎలా తయారైంది తండ్రి చెప్తున్నారు. కల్పకల్పము సంగం యుగంలో వచ్చి మిమ్మలను బ్రాహ్మణ, దేవత, క్షత్రియ ధర్మాలలోకి తీసుకువస్తాను. ఇది భగవంతుడి ఫ్యామిలీ. అందరూ గాడ్ ఫాదర్ అని అంటారు, కానీ తండ్రిని తెలుసుకోని కారణాన అనాథలైపోయారు. అందువలన ఘోర అంధకారమును ప్రకాశవంతంగా చేయటానికి తండ్రి వచ్చారు. ఇప్పుడు స్వర్గ స్థాపన జరుగుతోంది.
మీరు చదువుకుంటూ ఉన్నారు, దైవీ గుణాలు ధారణ చేస్తున్నారు, శివ జయంతిని జరుపుకుంటారు. శివ జయంతి తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకోవాలి. తప్పకుండా దైవీ రాజ్య జయంతి జరిగి ఉంటుంది కదా. హెవెన్లీ గాడ్ ఫాదర్ హెవెన్ను స్థాపన చేయటానికి హెవెన్లో అయితే రారు. నేను నరకము మరియు హెవెన్ స్వర్గం మధ్యలో సంగం యుగంలో వస్తాను అని తండ్రి చెప్తున్నారు. శివరాత్రి అని అంటారు కదా, రాత్రి సమయం అజ్ఞాన అంధకారంలో ఉన్నప్పుడే తండ్రి వస్తారు కనుక నేను రాత్రిలో వస్తాను. రాత్రి అనే పేరు అందుకే ఉంచబడింది. ఇది పిల్లలైనా మీరు అర్థం చేసుకోగలరు. ఎవరు అర్థం చేసుకుంటారో వారు ఇతరులకు కూడా ధారణ చేయిస్తారు. మనస వాచ కర్మణ ఎవరు సర్వీస్లో తత్పరులై ఉంటారో వారు హృదయంపై అధిరోహిస్తారు. ఎంతెంత సర్వీస్ చేస్తారో అంత హృదయాన్ని అధిరోహిస్తారు. కొందరు ఆల్రౌండ్ వర్కర్స్ ఉంటారు, అన్ని పనులు నేర్చుకోవాలి. భోజనం వండడం, రోటీ తయారు చేయడం, పాత్రలు శుభ్రం చేయడం, చెత్త ఊడవడం, ఇది కూడా సర్వీసే కదా. తండ్రి స్మృతి ఫస్ట్, వారి స్మృతిలోని వికర్మలు వినాశనం అవుతాయి. ఇక్కడి వారసత్వం లభించి ఉంది, అక్కడ సర్వగుణ సంపన్నంగా ఉంటారు. యథా రాజా రాణి తథా ప్రజ, దుఃఖపు విషయం ఉండదు. ఈ సమయంలో అందరూ నరకవాసులే, అందరిది దిగజారే కళ. మళ్ళీ ఇప్పుడు ఎక్కే కళ ఉంటుంది. తండ్రి అందరినీ దుఃఖం నుండి విడిపించి సుఖంలోకి తీసుకువెళ్తారు. అందువలన తండ్రిని లిబరేటర్ అంటారు. ఇక్కడ మేము తండ్రి నుండి వారసత్వం తీసుకుంటూ ఉన్నాము, యోగ్యులుగా తయారవుతున్నాము అని మీకు నశ ఉంటుంది. ఇతరులను రాజ్య పదవి పొందే యోగ్యులుగా తయారు చేసే వారిని యోగ్యులని అంటారు. చదువుకునేవారు చాలామంది వస్తారు అని కూడా బాబా అర్థం చేయించారు. అయితే అందరూ 84 జన్మలు తీసుకుంటారు అని కాదు. కొద్దిగా చదువుకునేవారు పరంధామం నుండి ఇక్కడికి లేటుగా వస్తారు కనుక జన్మలు కూడా తక్కువ తీసుకుంటారు. కొందరు 80, కొందరు 82, ఇంకా తక్కువ ఇలాగ తీసుకుంటూ వస్తారు. కొందరు త్వరగా వస్తారు, కొందరు వెనుక వస్తారు. ఆధారం అంతా చదువుపై ఉంటుంది. సాధారణ ప్రజలు వెనుక వస్తారు. వారికి 84 జన్మలు ఉండవు, వెనుక వస్తూ ఉంటారు. పూర్తిగా లాస్ట్లో ఉండేవారు త్రేతాయుగం అంతిమంలో వచ్చి జన్మ తీసుకుంటారు. తర్వాత వామ మార్గంలోకి వెళ్తారు. దిగజారడం మొదలవుతుంది. భారత్వాసులు ఎలా 84 జన్మలు తీసుకున్నారో తెలిపించేది ఈ మెట్ల చిత్రం. ఈ సృష్టి చక్రం డ్రామా రూపంలో ఉంది. పావనంగా ఉన్న వారే ఇప్పుడు పతితంగా తయారయ్యారు. తర్వాత మళ్ళీ పావన దేవతలుగా అవుతారు.
తండ్రి వచ్చినప్పుడు అందరి కళ్యాణం జరుగుతుంది. అందువలన దీనిని కళ్యాణకారి యుగము అని అంటారు. బలిహారి అంతా తండ్రిదే. వారు అందరి కళ్యాణము చేస్తారు. సత్యుగంలో అందరికీ కళ్యాణం ఉండేది, ఏ దుఃఖము లేదు. మనం ఈశ్వరీయ ఫ్యామిలీ టైప్ వారము అని అర్థం చేయించాల్సి వచ్చింది. ఈశ్వరుడు అందరికీ తండ్రి. ఇక్కడే మీరు మాతా పిత అంటూ పాడతారు. అక్కడ కేవలం ఫాదర్ అంటారు. ఇక్కడ పిల్లలైన మీకు తల్లి తండ్రి లభిస్తారు. ఇక్కడ పిల్లలైన మిమ్మలను అడాప్ట్ చేసుకుంటారు. ఫాదర్ క్రియేటర్ అయినప్పుడు మదర్ కూడా ఉంటుంది. లేకపోతే రచన ఎలా జరుగుతుంది? హెవెన్లీ గాడ్ ఫాదర్ ఎలా హెవెన్ను స్థాపన చేస్తారో భారతవాసులకు తెలియదు, విదేశీలకు తెలియదు. క్రొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం తప్పక సంగం యుగంలోనే జరుగుతుంది అని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. ఇప్పుడు ఒక్క నన్నే స్మృతి చెయ్యండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మ పరంపిత పరమాత్మను స్మృతి చేయాల్సి ఉంటుంది. పరమాత్మ తండ్రి ఇక్కడే వస్తారు. ఆత్మలు పరమాత్మ చాలా కాలంగా వేరుగా ఉన్నారు. సుందర మేళ ఎక్కడ జరుగుతుంది? సుందర మేళ తప్పకుండా ఇక్కడే జరుగుతుంది. దీనిని కళ్యాణకారి సుందర మేళ అంటారు. జీవన్ముక్తి వారసత్వం అందరికీ ఇస్తారు. జీవన బంధనం నుండి విడుదలైపోతారు. శాంతిధామానికి అందరూ వెళ్తారు. తర్వాత వచ్చేటప్పుడు సతో ప్రధానంగా ఉంటారు. ధర్మస్థాపనార్థం వస్తారు. క్రింద ఎప్పుడైతే వారి జనసంఖ్య పెరుగుతుందో అప్పుడు రాజ్యం కోసం పురుషార్థం చేయాలి. అప్పటి వరకు ఏ కొట్లాట్లు మొదలైన ఉండవు. సతో ప్రధానం నుండి రజోలోకి వస్తే యుద్ధాలు పోట్లాట్లు ప్రారంభిస్తారు. ద్వాపరయుగం నుండి మొదట సుఖము, తర్వాత దుఃఖము, ఇప్పుడు దుర్గతిని పొందారు. ఈ కలియుగ ప్రపంచ వినాశనం తర్వాత సత్యుగ ప్రపంచ స్థాపన అవ్వాల్సి ఉంది. విష్ణుపురి స్థాపన బ్రహ్మ ద్వారా చేస్తున్నారు. ఎలాంటి పురుషార్థం చేస్తారో దాని అనుసారం విష్ణుపురి స్వర్గంలోకి వచ్చి ప్రాలబ్ధం పొందుతారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన చాలా మంచి మంచి విషయాలు. ఈ సమయంలో మేము ఈశ్వరుడి నుండి భవిష్య 21 జన్మల వారసత్వం పొందుతున్నాము అని పిల్లలైన మీకు చాలా సంతోషం కలగాలి. ఎంతగానో పురుషార్థం చేసి తమను యాక్యురేట్గా చేసుకుంటారు. మీరు యాక్యురేట్గా తయారవ్వాలి. గడియారాలు కూడా లివర్ గడియారాలు, సిలిండర్ గడియారాలు ఉంటాయి కదా. లివర్ గడియారాలు చాలా యాక్యురేట్గా ఉంటాయి. పిల్లలలో కూడా కొందరు యాక్యురేట్గా తయారవుతారు, కొందరు అన్యాక్యురేట్గా తయారైతే పదవి తగ్గిపోతుంది. పురుషార్థం చేసి యాక్యురేట్గా తయారవ్వాలి. ఇప్పుడు అందరూ యాక్యురేట్గా నడవరు. పురుషార్థం చేయించేవారు అందరితో ఒక్క తండ్రియే. అదృష్టాన్ని తయారు చేసుకునే పురుషార్థంలో లోటు ఉంది, అందువలన తక్కువ పదవి పొందుతారు.
శ్రీమతాన్ని అనుసరించని కారణంగా, అసురీ గుణాలను వదలని కారణంగా, యోగంలో ఉండని కారణంగా ఇవన్నీ జరుగుతాయి. యోగంలో లేకపోతే పండితుడి మాదిరిగా ఉంటారు. ఊరికే చెప్పడం అంతే. పండితులు అంటే ఆచరణ ఉండదు. అలా మీరు కూడా అవుతారు. యోగం తక్కువగా ఉంటుంది కనుక శివబాబా వైపు ప్రేమ ఉండదు. ధారణ కూడా తక్కువగా ఉంటుంది. ఆ సంతోషం ఉండదు. ముఖం కూడా నిర్జీవంగా ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. మీ ఫీచర్స్, ముఖ కవళికలు ఎల్లప్పుడూ దేవతల వలె హర్షితంగా ఉండాలి. తండ్రి మీకు ఎంత వారసత్వం ఇస్తారు? ఎవరైనా పేద పిల్లవాడు షావుకారు వద్దకు వెళ్తే అతనికి ఎంత సంతోషం ఉంటుంది. మీరు చాలా పేదలుగా ఉండేవారు, ఇప్పుడు తండ్రి అడాప్ట్ చేసుకున్నారు. మేము ఈశ్వరీయ సంప్రదాయస్తులుగా అయ్యాము అని సంతోషం కలగాలి. కానీ అదృష్టంలో లేకపోతే ఏం చేయగలరు? పదవీ భ్రష్టులవుతారు, పట్టపు రాణిగా అవ్వరు. తండ్రి వచ్చేది పట్టపు రాణిగా తయారు చేయడానికి. బ్రహ్మ విష్ణు శంకరులు ముగ్గురు శివబాబా పిల్లలు అని, భారతదేశాన్ని మళ్ళీ బ్రహ్మ ద్వారా స్వర్గంగా చేస్తారు అని పిల్లలైన మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. శంకరుడి ద్వారా పాత ప్రపంచ వినాశనం అవుతుంది. భారతదేశంలోనే కొంతమంది మిగిలిపోతారు. ప్రళయం అయితే జరగదు, కానీ ప్రళయం జరిగినట్లుగా చాలామంది సమాప్తమైపోతారు. రాత్రికి పగలకు ఉన్నంత తేడా వస్తుంది. వారందరూ ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. ఇది కేవలం పతిత పావనుడైన తండ్రి పని. తండ్రి చెప్తున్నారు, దేహి అభిమానిగా అవ్వండి, లేకపోతే పాత సంబంధికులు గుర్తుకొస్తూ ఉంటారు. వదిలేశారు కూడా, అయినా బుద్ధి వెళ్తూ ఉంటుంది. నిర్మోహులుగా అవ్వలేదు. దీనినే వ్యభిచారి స్మృతి అని అంటారు. సద్గతి పొందలేరు, ఎందుకంటే దుర్గతిలో ఉన్న వారిని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, బాప్దాదా హృదయంపై అధిరోహించటానికి మనస వాచ కర్మణ సేవ చేయాలి. యాక్యురేట్ మరియు ఆల్రౌండర్గా తయారవ్వాలి. అన్ని ప్రకారాల సేవ చేయాలి. సెకండ్ పాయింట్, ఏ పాత సంబంధము గుర్తు రానంత దేహి అభిమానిగా తయారవ్వాలి. పరస్పరము చాలా చాలా ఆత్మిక ప్రేమతో ఉండాలి. ఉప్పు నీరుగా అవ్వరాదు. వరదానము, విశ్వ పరివర్తన యొక్క శ్రేష్ఠ కార్యములో తమ వ్రేలును అంటే సహయోగాన్ని ఇచ్చే మహాన్సో నిర్మాణ్ భవ. ఏదైనా స్థూల వస్తువును లేక పదార్థాన్ని తయారు చేయనప్పుడు అందులో అన్ని వస్తువులను వేస్తారు. ఏదైనా సాధారణ తీపి లేక ఉప్పు తక్కువైనా, ఎంత ఫస్ట్ క్లాస్ పదార్థమైనా తినటానికి యోగ్యంగా తయారు కాదు. అలాగే విశ్వ పరివర్తన యొక్క ఈ శ్రేష్ఠ కార్యం కొరకు ప్రతి ఒక్క రత్నము అవసరమే. అందరి వ్రేలు అంటే సహాయం కావాలి. అందరూ తమ తమ రీతుల ద్వారా చాలా చాలా అవసరం. వారి వారి పద్ధతుల అనుసారంగా అందరూ శ్రేష్ఠ మహారథులే. అందువలన తమ కార్యం యొక్క శ్రేష్టతను, గొప్ప విలువను తెలుసుకోండి. అందరూ మహాన్ ఆత్మలే, కానీ ఎంత మహాన్గా ఉన్నారో అంత నిర్మాణంగా కూడా తయారవ్వండి. స్లోగన్: మీ నేచర్ను, స్వభావాన్ని సరళంగా ఈజీగా చేసుకుంటే కార్యాలన్నీ కూడా సులభం అవుతాయి. ఎప్పుడైతే మనస్సులో కఠినంగా జరుగుతుందో లేదో, అవుతుందో లేదో, ఎందుకు ఇలా, ఎందుకలా, ఇలాంటి ప్రశ్నలతో స్వభావాన్ని కఠినంగా, బాధగా, టెన్షన్తో ఉంచుకుంటే జరిగే పనులు కూడా జరగవు. అందుకే బాబా చెప్తున్నారు, ప్రతి ఒక్క విషయాన్ని ఈజీగా తీసుకుంటూ వస్తే, నిజంగానే ఈజీగా తీసుకోవాలి. ఎందుకంటే మన జతలో బాబా ఉన్నారు కదా. బాబా ఉన్నారు అనే నిశ్చయం ఉంటే ఖచ్చితంగా సహాయం ఉంటుంది. అది ఎవరికి వాళ్ళే తెలుసుకున్నారు. ఈ విధంగా సరళంగా చేసుకుంటే కార్యాలన్నీ కూడా సులభం అవుతాయి. అవ్యక్త సూచన. ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయటానికి జీవితంలో ఉంటూ కూడా అన్ని విషయాల నుండి విడుదల పొందినటువంటి వారు ఈ స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడే బాబా అన్నారు, ఇక్కడి సంస్కారాన్ని అక్కడికి తీసుకెళ్తారు స్వర్గంలోకి అని. ఇక్కడ జీవితంలో ఉంటూ కూడా దేహ అభిమానము లేకుండా ఆత్మ అభిమాని స్థితిలో నేను ఆత్మ అనే భావనతో కర్మచారీలతో కర్మలు చేస్తూ ఉన్నట్లయితే సాక్షిగా ఉంటూ అప్పుడు ఏ బంధనము మనల్ని బంధించదు. ఇష్టము లేదు, అయిష్టము లేదు, ప్రేమ లేదు, ద్వేషము లేదు. ఇలాంటి స్థితి వచ్చినప్పుడు దానిని జీవన్ముక్త స్థితి అంటారు. కర్మయోగి అయ్యి కర్మ చేస్తారు, మరి కర్మాతీత స్థితిని అనుభవం చేస్తారు, కర్మలు చేస్తూ అతీతంగా ఉండిపోతారు. అవ్యక్త వతనానికి పరంధామానికి సైర్ చేస్తారు. మరి అలాంటప్పుడు జీవితంలో ఉంటూ అన్ని బంధనాల నుండి అతీతంగా ఉన్నారు, బంధనముక్తయ్యారు అని చెప్పొచ్చు. కాబట్టి జీవన్ముక్తి స్థితి ఇక్కడ అలవర్చుకుంటే స్వర్గంలో కూడా జీవన్ముక్తి స్థితి ఈజీగా ఉంటుంది. ఈ సంస్కారం ఇక్కడ అలవర్చుకోవాలి.
జీవితంలో ఉంటూ సమయం నాజూకుగా ఉన్న పరిస్థితులు, సమస్యలు, వాయుమండలము డబల్ దూషితంగా ఉన్నప్పటికీ పరిస్థితులు అలాగే ఉండే, వాతావరణం కూడా అలాగే ఉంది. వాటి ప్రభావం నుండి మీరు ముక్తులుగా ఉండాలి. జీవితంలో ఉంటున్న ఈ సర్వ రకరకాల బంధనాల నుండి ముక్తులుగా ఉండాలి, విడుదల పొంది ఉండాలి. ముక్తులు అంటే ఒక్క సూక్ష్మ బంధనం కూడా మనస్సుకు చెందినది కూడా ఉండరాదు. ఇలా ప్రతి బ్రాహ్మణ బిడ్డ బంధన ముక్తంగా, జీవన్ముక్తంగా తయారు కావాలి. సంగమ యుగంలోనే ఈ జీవన్ముక్తి స్థితి యొక్క ప్రాలబ్ధాన్ని అనుభవం చేయాలి. ఓం శాంతి.